యెహోవాను నమ్ముకొనిన వాడు ధన్యుడు.
యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు.
యెహోవా వానికి ఆశ్రయముగా నుండును.
యెహోవా వారికి ఆశ్రయముగా ఉండును. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు. అసలు యేసుక్రీస్తు ప్రభును నమ్ముకోవాలంటే భూమి మీద ఎంతమంది లేరు? మరి నీవు నేను మాత్రం ఎందుకు నమ్ముకున్నావు అంటే, దేవుని నమ్ముకోవాలంటే దమ్ము ధైర్యం ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, రోడ్ల మీద చాలా మంది అరే నేను ధైర్యం కల్లో అని చిటికేస్తారు. ఆ ధైర్యం వేరు, యేసు క్రీస్తు ప్రభును నమ్ముకుంటూ వేరు. దేవుని నమ్ముకోవడం వల్ల ఎంతో మేలు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చూసినట్టయితే నోవాహు దేవుని నమ్ముకున్నాడు కాబట్టి జలప్రవాహం మధ్యలో తప్పించబడ్డాడు. యోసేపు మరి దేవుని నమ్ముకున్నాడు కాబట్టి శత్రు దేశంలో రాజైపోయాడు. హల్లెలూయా. మరి దేవుని నమ్ముకోవడం వల్ల ఏం జరుగుతుందంటే కొన్ని శ్రమలు బాధలు వస్తాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, బంగారము చూడండి, అది వడగట్టిన తర్వాతనే, కొలిమిలో మరి కాల్చబడిన తర్వాత, వడికట్టిన తర్వాత దానికి ఒక విలువ ఉంటుంది. అలాగా దేవుని నమ్ముకున్న నీకు కొన్ని శ్రమలు బాధలలో తట్టుకున్నట్టయితే మేలిని బంగారము కంటే కోరదగిన యేసయ్య నీతో ఉంటాడు.
నుండును.
యెహోవాను నమ్ముకోవడం వల్ల ఏమైతుందంటే జలముల దగ్గర నాటబడిన చెట్టు,
వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును.
జలముల దగ్గర నాటబడిన చెట్టు వలె ఉంటాడు. తన చెట్టు ఏర్లు ఎలాగనంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, అవి నీళ్ళ దగ్గర ఉంది కాబట్టి ఆ చెట్టు తన ఏర్లు లోతుకు వెళ్ళిపోతాయి. ఆ లోతుకు వెళ్ళిపోవడం వల్ల ఏమవుతుందంటే అదొక సంవత్సరంలో వర్షము లేనందున కూడా అది ఆకు వాడక ఆ సంవత్సరం అంతా చక్కని ఫలాలు ఇస్తుంది. హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభు మాటకు ఎవరైతే ఆధారపడి మరి లోబడతారో, వాక్యం మీద ఎవరైతే ఆనుకుంటారో వారి జీవితాలు ఎలా ఉంటాయో తెలుసా? ఈ యొక్క చెట్టు ఏర్లు నీటి దగ్గర నాటబడిన ఈ చెట్టు ఏర్లు లోతుకెళ్ళినట్టుగా వాక్యం మీద ఆధారపడిన నీవు నేను ఏమైతామంటే శ్రమకాలములో కూడా ఈ చెట్టు పచ్చగా ఉన్నట్టుగా నీవు నేను పచ్చగా ఉంటాము. అందుకనే యోసేపు ఫలించే కొమ్మ ఎందుకయ్యాడు? ఊటల యొద్దనే ఎందుకు ఫలించను?
మరి ఆయన చూసినట్టయితే మరి ఆయన ఊట ఎప్పుడొచ్చింది? ఆయనకు పేరంటే రాజు అయిపోయినాక, ఫలించబడినాక అతనికి పేరు వచ్చింది. అంతవరకు ఎన్ని శ్రమలు భరించాడు, ఎన్ని కష్టాలు భరించను. హల్లెలూయా. ఇస్సాకు ఆ దేశమందు నూరంతల పంట తీసెను అని ఎందుకు వచ్చింది? మరి కరువు కాలంలో ఎందుకు వచ్చిందంటే ఆయనే శ్రమలు, బాధలు, కష్టాలు భరించిండు. యెహోవాను నమ్ముకుండుట ఎంత మేలో తెలుసా ప్రియమైన దేవుని బిడ్డలారా? ఆ మాట 17వ మాట చదువు. 7వ మాట.
వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును.
జలముల దగ్గర నాటబడిన చెట్టు వలె ఉండును.
అది కాలువల యోరున దాని వేర్లు తన్నును. వెట్టు కలిగి ఉన్న దానికి భయపడదు. దాని ఆకులు పచ్చగా నుండును. వర్షము లేని సంవత్సరము చింతనొందదు, కాపు మానదు.
హల్లెలూయా. అంటే వర్షము లేని సంవత్సరం చింత ఏమాత్రం ఉండదు, కానీ కాపు వస్తుంది. హల్లెలూయా. ఎవరు లేకున్నా నువ్వు వాక్యం మీద ఆధారపడి, దేవుని మీద ఆధారపడి స్తుతించినట్టయితే నువ్వు ఫలించి అభివృద్ధి చెందుతావు. హల్లెలూయా. ఈ ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి చూసినట్టయితే యిర్మీయా తన ఒక అనుభవాల గుంట అదంతా రాయించిన మాట. హల్లెలూయా. ఆ 18వ వచనంలో కూడా ఒకటో మాటలో మాట్లాడతాడు. యిర్మీయాను కుమ్మరి వాని దగ్గరికి వెళ్ళమంటాడు. కుమ్మరి వాని దగ్గరికి వెళ్ళి, ఇగో చూడు, కుమ్మరి మరి జిగట మట్టిని తీసుకొని పాత్రను చేసినప్పుడు అది ఇచ్చకపోతే మరలా దాన్ని పిసికి తనకిష్టమైన రీతిగా పాత్రను మరి కుమ్మరివాడు చేస్తున్నాడు కదా యిర్మీయా, నేను నా చేతి పనులే కదా మీరు, మిమ్మల్ని నేను చేయలేనా, మిమ్మల్ని నేను చూస్తున్నాను చూడు అని ప్రియమైన దేవుని బిడ్డలారా యిర్మీయాతో దేవుడు మాట్లాడుతున్న మాట. హల్లెలూయా.
కుమ్మరి జిగటి మన్నుతో
కుమ్మరి జిగిట మన్నుతో
చేయుచున్న కుండ వాని చేతిలో విరిగిపోగా,
కుమ్మరివాడు ఆ కుండను చేయుతుండగా ఇరిగిపోగా,
ఆ జిగట మన్ను మరలా తీసుకొని,
ఆ జిగట మన్నును మరలా తీసుకొని
కుమ్మరి తనకు యుక్తమైనట్టుగాను దానితో మరి ఒక కుండ చేసెను.
చాలు. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, కుమ్మరివాడు చేస్తుండగా ఆ కుండ ఇచ్చకపోయినందున మరలా దాన్ని పిసికి తనకిష్టమైన రీతిలో మరలా కుండను కుమ్మరివాడు చేస్తాడు కదా. నీ జీవితంలో, నీ ఆత్మీయ జీవితంలో కానీ నీ బాధలు శ్రమలలో నీవు ఒకవేళ పడిపోయినట్టయితే నేను నిన్ను నియమించిన నా చేతి పనే కదా, నిన్ను నేను లేపలేనా?
హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ 17లో 7వ వచనములో ఏమన్నాడు? నీటి దగ్గర నాటబడిన చెట్టు నేల గట్టిగా ఉండగానే తన ఏర్లు లోతుగా వెళ్ళినట్టుగా, ప్రియమైన దేవుని బిడ్డలారా, శ్రమలు బాధలు వచ్చినప్పుడు వాక్యం అనే ఒక మరి వాక్యం మీద నువ్వు ఎప్పుడైతే డిపెండ్ అవుతావో, ఆ సంవత్సరములో వర్షము లేకున్నా ఇక్కడ సారెపతు ఎదవరాలు పోషించబడినట్టుగా నీవు ఎవరు లేకున్నా ఏది లేకున్నా దేవుడు నిన్ను పోషిస్తాడు. హల్లెలూయా. ఇక్కడ చూసినట్టయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ చెట్టు ఊటల యొద్ద ఫలించిన ఈ చెట్టు నీవు క్రీస్తు యేసులోనే ఫలించుదువుగాక. వాక్యం వింటున్న బ్రదర్ సిస్టర్, మైక్ శబ్దముల ద్వారా వింటున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు ఎండిపోయిన స్థితిలో ఉన్నావా? నువ్వు కష్టకాలంలో ఉన్నావా? అయ్యో ఎవరికి చెప్పుకోవాలని నువ్వు ఏడుస్తున్నావా? నా దేవుడు అంటున్నాడు, నిన్ను పోషించేవాడు దేవుడే. హల్లెలూయా. కుమ్మరివాని చేతిలో ఆ పాత్ర ఎలాగా చేయబడుతుందో, మీరు నా చేతి పనులే కదా. హల్లెలూయా. ఆడ యిర్మీయాతో అంటాడు, నా చేతి పనులే కదా.
ఇజ్రాయేలులారా, ఈ కుమ్మరి మట్టికి చేసినట్టు,
ఇజ్రాయేలులారా, ఈ కుమ్మరి మట్టికి చేసినట్టు మీకు నేను చెయ్యలేదా?
నేను మీకు చేయలేనా? జిగటమన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా,
జిగట మట్టి కుమ్మరి వాని చేతిలో ఉన్నట్టుగా, ఇజ్రాయేలులారా, దేవుని బిడ్డలారా, యిర్మీయాతో అంటున్నాడు, ఏమంటున్నాడో తెలుసా?
ఇజ్రాయేలులారా, మీరు నా చేతులలో.
ఈ కుమ్మరివాని చేతిలో మట్టి ఎలాగ ఉందో మీరు నా చేతిలో కూడా మీరు ఉన్నారు. హల్లెలూయా. ఈ కుమ్మరివాడు ఇష్టమైన పాత్రను చేశాడు కదా, నిన్ను నేను చేయలేదా? ఇప్పటిదాకా నా మాట వినకపోవచ్చు. ఇప్పటిదాకా కుమ్మరివాని చేతిలో ఆ ఒక పాత్ర ఇచ్చుకపోయినట్టుగా నీ జీవితంలో నీకు నువ్వే డిపెండ్ అయిపోయి నువ్వు చితికిపోయి ఉండవచ్చు. శ్రమలలో, కష్టాలలో, బాధలలో, ఇరుకులలో. ఇంకో కుమ్మరివాడు ఆ మట్టిని, ఆ పాత్ర ఇచ్చుకపోయినప్పుడు మరలా పిసికి సారం ఇదేసి మరొక కుండను తయారు చేసినట్టుగా నిన్ను నేను విలువైన పాత్రగా చేస్తాను. హల్లెలూయా. ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభుల వారు యిర్మీయాతో మాట్లాడుతున్న మాట, మనతో మాట్లాడుతున్న మాట, ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ మాట నీతోని నాతోని మాట్లాడుతున్న మాట. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడనే 19వ వచనంలో కూడా ఒకటి, యెరూషలేము నివాసులారా,
యెహోవా మాట వినుడి.
యెహోవా మాట వినండి.
సైన్యములకు అధిపతియగు ఇజ్రాయేలు దేవుడగు,
సైన్యములకు అధిపతైన ఇజ్రాయేలు దేవుడు
అగు ఇలాగు సెలవిచ్చు
యెహోవా ఇలాగ సెలవిచ్చుతున్నాడు.
ఆలకించుడి.
ఆలకించుడి.
దాని సమాచారం వినువారందరికీ
తన సమాచారం, ఇంతసేపు వాక్యం విన్న మీరందరికీ
చెవులు గింగిరుమంతగా
చెవులు గింగురు అంతగా
కీడును నేను ఈ స్థలము మీదికి రప్పించబోవుచున్నాను.
హల్లెలూయా. అంటే యేసుక్రీస్తు ప్రభు దేనికన్నాడంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ మీదకి కీడు ఎందుకు రప్పించబడుతున్నదంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు నా వాక్యం మీద పునాది వేసుకోవాలంటున్నాడు. ఎక్కడన్నాడంటే ఈ 17వ వచనంలో 7వ మాట అక్కడ ఏమంటున్నాడు? మరి ఏ చెట్టు అయితే నీటి దగ్గర నాటబడుతుందో, ఎవరైతే వాక్యం మీద మరి ఆధారపడతారో, దేవుని మీద ఆధారపడతారో, వాక్యం అనే విత్తనము మరి నీ హృదయంలో ఉన్నప్పుడు ఏం చేస్తాడంటే, నీకు శ్రమ, బాధ, కష్టము, ఇరుకు వచ్చినప్పుడు ఏమైందంటే, ఈ చెట్టుకు ఏర్లు లోతుకెళ్ళినట్టుగా వాక్యం అనే అనుభవంలో నీవు ఉన్నట్టయితే, ఈ చెట్టు లోతుకు ఏర్లు పోయినప్పుడు ఈ చెట్టు మరి వర్షము లేని సంవత్సరములో ఆకులు పచ్చగా ఉండి ఫలములు మరి ఇచ్చినట్టుగా, నీవు శ్రమలలో కష్టాలలో వాక్యం మీద ఎప్పుడైతే ఆధారపడి దేవుని స్తుతిస్తావో ఆ కష్టకాలములోనే దేవుడు నిన్ను నిలబెడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఇక్కడ చూసినట్టయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, 18వ వచనంలో 1వ మాటలో కూడా ఏమంటాడో తెలుసా? యిర్మీయా, కుమ్మరివాని ఇంటికెళ్ళు, ఆ కుమ్మరివాడు చూడు ఎలాంటి మరి కుండను తయారు చేస్తున్నాడు. ఆ కుండ ఇచ్చుకపోయినప్పుడు దాన్ని మరలా పిసికి సార మీద తిప్పి, ఒకవేళ నీ జీవితములో కోల్పోయి నష్టపోయి నువ్వు ఏడ్చినట్టయితే ఈ కుమ్మరివాడు ఆ మట్టిని పడేయకుండా మరొక పాత్రను తనకి ఇష్టమైన రీతిగా చేసినట్టుగా, నువ్వెక్కడనైతే చితికిపోయి దిగజారిపోయి కష్టాలలో బాధలలో ఇరుకులలో నువ్వు ఏడుస్తున్నట్టయితే, నిన్ను నేను నా చేతి పనే కదా. హల్లెలూయా. నా చేతి పనే కదా యిర్మీయా. ఈ కుమ్మరివాని చేతిలో ఉన్న ఈ మట్టిని పడేయకుండా మరొక పాత్రను చేసినట్టుగా మీరు నా చేతి పనే కదా, నిన్ను నేను ఆశీర్వదించలేనా? హల్లెలూయా. నిన్ను దీవించలేనా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆది కాండంలో కూడా ఉంటది. ఆగరు చూడండి, అరణ్యములో మొరపెట్టిన ఆగరును, అన్యురాలైన ఆగరును దేవుడు ఆశీర్వదించలేదా? హల్లెలూయా. అన్యురాలైన ఆగరును దేవుడు దీవించిన దేవుడు నిన్ను దీవించలేదా?
ఒక వేశ్యను మరి చూసినట్టయితే కన్నీరు కార్చి ఏడ్చినప్పుడు వేశ్యను ప్రేమించలేదా దేవుడు? ఒక వ్యభిచారము చేత ఉంటున్న సమరయ స్త్రీని దేవుడు ప్రేమించలేదా? బైబిల్ గ్రంథంలో చూస్తే ఒక దొంగను ప్రేమించలేదా? హల్లెలూయా. నా చేతి పనులే కదా యిర్మీయా, నేను ఎలాగనైనా నేను దీవించగలుగుతాను. హల్లెలూయా. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ 17వ వచనంలో కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, తేటగా 7వ మాట చెప్తున్న మాట ఏంటంటే, మరి చెట్టు ఎలాగ పోషించబడుతుందో, నీటి దగ్గర ఊటల యొద్ద ఎలాగ ఫలించుతుందో, నీవు నా సన్నిధానంలో ఫలించు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, 19వ వచనంలో 3వ మాట ఏమంటున్నాడో తెలుసా? ఒకసారి మరలా చదువు. నా మాటలు నువ్వు ఆలకించి నువ్వు నా మాట చొప్పున బ్రతికినట్టయితే నీకు విడుదల, లేకపోతే శ్రమ అంటున్నాడు. ఎందుకంటే నువ్వు నా వాక్యం మీద నువ్వు ఆధారపడకపోతే శ్రమ కాకపోతే ఏమొస్తుంది? యూదా రాజులారా, యెరూషలేము నివాసులారా, ఓ క్రైస్తవ బిడ్డలారా,
యెరూషలేము నివాసులారా, యెహోవా మాట వినుడి.
యెహోవా మాట వినండి, ఆలకించండి.
సైన్యములకు అధిపతియగు యెహోవా
సైన్యములకు అధిపతైన యెహోవా
ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి.
ఇలాగ సెలవిచ్చుతున్నాడు, ఆలకించుడి.
దాని సమాచారం వినువారందరికీ
ఆ సమాచారం, ఎందుకంటే ఈ వాక్యం అంతా విని ఈ వాక్యం మీద నువ్వు ఆధారపడకుండా, దేవుని మీద ఆధారపడకుండా నీ ఇష్టం వచ్చినట్టుగా నీవే ఒకవేళ జీవించినట్టయితే ఇక్కడ దేవుడు అంటున్నాడు శ్రమ. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చూసినట్టయితే 13వ 12లో ఉంటది అనుకుంటా. నాకంటే ముందు మోషే యెహోషువ మీకు చెప్పలేదా అంటాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మోషే యెహోషువ కూడా మీకు చెప్పాడు, అయినా వారి మాట మీరు ధిక్కరించిన వారై ఉంటిరి. అందుకనే యిర్మీయాతో సూటిగా దేవుడు మాట్లాడు, చెట్టు ఊటల యొద్దనే ఫలించబడుతుంది కదా, మీరు నా వాక్యం మీదనే ఫలించబడాలి. ఇజ్రాయేల్ ప్రజలతోటి యిర్మీయా చెప్తున్న మాట. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూసినట్టయితే బైబిల్ గ్రంథంలో మోషే, యెహోషువ మరి వీళ్ళందరూ చెప్పుకుంటూ వస్తూనే ఉన్నారు. ఒక్కొక్క తరానికి ఒక్కొక్క తరానికి చెప్పుకుంటూ వస్తూనే ఉన్నారు. హల్లెలూయా. కానీ అయినా కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేక మంది భక్తి జీవితంలోకి వెళ్ళి పక్కకు తొలగిపోతున్నారు. హల్లెలూయా. ఇక్కడ ప్రభు అంటున్నాడు 19వ వచనంలో 3వ మాటలోనే అంటున్నాడు, నా మాట వినకపోతే శ్రమ. హల్లెలూయా.
దేవుని సన్నిధానములో ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు నేను దేవుణ్ణి ఘనపరచాలి. హల్లెలూయా. యెహోవా సన్నిధానములో ఊట అనే జలము దగ్గర స్తుతిస్తావా? నీ ఏర్లు లోతుకు తన్నుకెళ్ళాలి. నీ ఏర్లు లోతుకు వెళ్ళిపోయినట్టయితే, వాక్యం అనే అనుభవంలోకి నువ్వు వెళ్ళిపోతే, దేవుని మీద నువ్వు ఆధారపడితే, నీటి దగ్గర నాటబడే నిర్భంగి చెట్టు వలె నువ్వు ఉంటావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే ఏలియా ఒక్కడు కెరీతు వాగు దగ్గర నిలబడ్డాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, యోసేపు నిలబడ్డాడు. అనేక మంది భక్తులు నిలబడ్డారు. దానియేలు నిలబడ్డారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యములో చూసుకున్నట్టయితే కుమ్మరివాని చేతిలో జిగట మట్టి ఎలా ఉందో, మీరు నా చేతి పనులు కదా అంటున్నాడు యేసుక్రీస్తు ప్రభుల వారు.